హలో అందరికీ, fish pulusu with mangoతో అండి. ఎంత పులుసు తిన్నా కానీ కడుపు upset కాకుండా, gastric problems రాకుండా ఉండాలంటే ఇలా చేసుకోండి. సో ఇది రవ్వు చేప అండి, పెద్ద సైజ్ది, టూ కేజెస్ది వన్ కేజీ పులుసు వన్ కేజీ ఫ్రైకి తీసుకున్నాము. సో ముందుగా మ్యారినేట్ చేసుకుందాం. సిక్స్ టేబుల్ స్పూన్స్ కారం వేసుకున్నారు, వన్ స్పూన్ ధనియాల పౌడర్, అల్లం వెల్లిపాయ పేస్ట్ మీకు తెలిసిందే కదా, మీకు నచ్చినంత తీసుకోండి. పసుపు వన్ టీ స్పూన్. పసుపు మంచిగా వేసుకుంటే కలర్ చాలా బాగా వస్తాయండి వంటలు. ఉప్పు, సో లెమన్ లెమన్ ఉన్ను ఉప్పు కరెక్ట్గా ఉంటే చాలు, అసలు మసాలాలు కూడా అవసరం లేదండి. ఫోర్ లెమన్ జ్యూసెస్ తీసుకోండి, పెద్ద సైజ్. సో ఆయిల్ మంచిగా మిక్స్ చేసేసుకొని మ్యారినేట్ చేసుకుందాం పీసెస్. సో సేమ్ ఫ్రైకి కూడా ఇదే అండి, మళ్ళీ స్పెషల్గా ఏం మసాలాలు యాడ్ చేయలేదు. లెమన్, నిమ్మకాయ, కారం, ఉప్పు, ఈ బేసిక్స్ తోటే ఎమ్మీగా ఉంటుంది. సో అంత చిన్న సైజ్ మ్యాంగో తీసుకున్నాము. సో ఫస్ట్ కడాయి పెట్టేసుకొని మనం పీసెస్ అన్ని మ్యారినేట్ చేసుకున్నాం కదా. తర్వాత నెక్స్ట్ కొన్ని మెంతులు వేసుకున్నాము, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఆవాలు, జీలకర్ర. ఆనియన్స్ ఎక్కువ తీసుకోండి. నేను రెండు ఆనియన్స్ పెద్దవి చిన్న చిన్న కట్ చేసుకున్నాను. మిరపకాయలు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో ఆనియన్స్ పెద్ద సైజువి అండి, రెండు తీసుకున్నాను, చిన్న చిన్నగా కట్ చేసుకున్నాను. సో మంచిగా ఆనియన్స్ ఫ్రై చేసుకోండి, బ్రౌన్ అవ్వద్దండి, కొంచెం వేగితే సరిపోతుంది. సో అలా వేగాక పసుపు వేసుకుందాము. నెక్స్ట్ ఉప్పు, ఆనియన్స్ మగ్గడానికని ఉప్పు, పసుపు, కొంచెం అల్లం వేసుకుందాము. మ్యారినేషన్ అప్పుడు వేసుకున్నాం కదా, సో ఇప్పుడు కొంచెం సరిపోతుంది. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చివాసన పోయేదాకా వేయించుకున్నాం కదా, ఇప్పుడు కారం వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు పులుసులో ఎంత కారం వేసుకుంటారో అంత కారం వేసేసుకోండి.
నెక్స్ట్ పులుసు యాడ్ చేసుకుందామండి. ఒక పెద్ద టమాటో ఉంటుంది కదా, మన పామంతా చింతపండు తీసుకొని నానబెట్టేసుకొని అది గుజ్జు తీసింది వేసుకున్నాము. మీకు నచ్చినంత పులుపు చూసుకొని వేసుకోండి. ఎక్కువనే నానబెట్టేసుకోండి, ఎంత పులుపు కావాలో అంత వేసుకోండి. తక్కువ నానబెట్టేసుకొని ఊరికే పిసుక్కుంటూ పోసే బదులు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. సో వాటర్ అలా యాడ్ చేసేసుకోండి. సో మ్యాంగో అలా క్యూబ్ సైజ్ కట్ చేసుకోండి. మసాలాల కోసం రెండే ఇలాచీస్, రెండు లవంగాలు, ఒక చెక్క, సిక్స్ సెవెన్ మిరియాలు. సో చింతపండు మరుగుతున్నప్పుడు అవి మసాలాలు వేసుకుందామండి. ఇంకా అవే మసాలాలు అంటే ఎక్కువ ఏం మసాలాలు వేసుకోలేదు మేము, ఓన్లీ కారం, నిమ్మకాయ, చింతపండు, వీటితోటే చాలా టేస్టీగా ఉంటుంది. సో పులుసు మరిగేటప్పుడు పీసెస్ అన్నీ డ్రాప్ చేసుకోండి. అన్నీ వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఉడకబెట్టుకుందాం. అవి పీసెస్ చాలా దొడ్డుగా ఉన్నాయండి, అది కలిపినా చితికిపోవు. కొత్తిమీరాకు వేసుకుందామండి. మీకు ఎంత నచ్చితే అంత కొత్తిమీరాకు వేసుకోండి. ఉప్పు మనం ఉల్లిగడ్డలప్పుడు వేసుకున్నాం కదా, అదే ఉప్పు. మళ్ళీ పీసెస్ కూడా చాలా ఉప్పు వేసాము, ఇంకా ఎక్స్ట్రా ఉప్పు ఏం యాడ్ చేసుకోలేదు. ఒకవేళ మీకు కావాలనుకుంటే ఒకసారి పులుసు టేస్ట్ చూసుకొని వేసుకోండి. సో పులుసు యాడ్ చేసినాక మినిమం ట్వంటీ మినిట్స్ అండి. ఫిష్ పీసెస్ వేసినాక టెన్ మినిట్స్ గ్యాప్ తర్వాత మ్యాంగో ముక్కలు వేసుకోండి. సో అలా క్యాప్ పెట్టేసుకొని మ్యాంగోస్ వేసాక ఇంకా టెన్ మినిట్స్ అట్లా బాయిల్ చేసుకోండి. ఫిష్ టెన్ మినిట్స్లో మంచిగా ఉడికిపోతాయి. తర్వాత నెక్స్ట్ టెన్ మినిట్స్ మ్యాంగోస్ కోసం, అవి చాలా దొడ్డుగా ఉన్నాయి పీసెస్, మనకేం ప్రాబ్లం లేదు, అస్సలు చితికిపోవు. సో మ్యాంగో ఉడికిందో లేదో చూసుకొని దించేసుకోవడమే. ఎంత పులుసు తిన్నా కానీ అస్సలు కడుపు అప్సెట్ కాదండి. మోషన్స్ అవ్వడం కానీ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ కానీ ఏమీ రావు. మేము చెప్పిన ఇంగ్రీడియంట్స్తో మీరు చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thanks for watching. Please subscribe.